హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్కు సంబంధించి రెండు అదిరిపోయే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది వృద్ధులకు సంబంధించి, రెండోది దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ భారీ మొత్తంగా పెంచుతామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు వృద్ధులకు ఇస్తున్నటువంటి 3000 రూపాయల పెన్షన్ను 4000 రూపాయలకు పెంచి ఇస్తామని, అలాగే దివ్యాంగులకు ఇస్తున్నటువంటి 3000 రూపాయల పెన్షన్ను 6000 రూపాయలకు పెంచి ఇస్తామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా Telugu Desam party, Janasena party, BJP party భారీ మెజార్టీతో గెలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల 9వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు టీడీపీ వర్గాలు ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ యొక్క పెన్షన్ పెంపుపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది.